ఎందుకంటే జీవం గల దేవుడు జీవాధిపతిని నేనే అని సెలవిచ్చినప్పుడు ఆ జీవం గల దేవుడిని ఏ విధంగా చంపుకొని తింటా ఉంటున్నారు? అదే రీతిగా ఆ పక్షుల్ని, ఆ జంతువుల్ని వాటిని పంజరాల్లో వేసేసి వాటిని ఎట్లా పడితే అట్లా చిత్రహింసలు పెడతాం. ఆ స్టేజ్లో ఒక్కసారి మన పిల్లలు ఉన్నారని చెప్పేసి ఊహించండి, ఏ విధంగా ఉంటది? మీ దేవుడు ఏమని చెప్తా ఉన్నాడు? వాటికి బాధ లేదా? లేదంటే వాటికి ఏమైనా ఇబ్బంది లేదా? వాటికి ఏమి ఇబ్బంది లేకపోతే అలాగే చేయొచ్చు, కానీ వాటికి ఎంత బాధగా ఉంటా ఉంటది. మన పిల్లల్ని అలాగే అలా కేజీలో వేసేసి, లేదంటే వాటి ముందు మన పిల్లల్ని వాళ్ళ ముందు వేసేసి నరుగుతూ ఉంటుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. అన్ని భాషలు నేర్చుకుంటా ఉంటున్నాము, జంతు భాష నేర్చుకోలేకపోతున్నాం కాబట్టి అర్థం కావట్లేదు మిత్రులారా. ఆలోచన చేయండి. వాటికి నొప్పులు ఉంటాయి, బాధ ఉంటది, ప్రాణం మీద తీపి ఉంటది, వాటికి జీవించాలనే ఆశ ఉంటది. వాటి లైఫ్ని బ్రేక్ చేయొద్దు. చేయడానికి అధికారం ఎవరికీ లేదు. మరి ఏదైనా వ్యాపారం చేయాలంటే వేరే వేరే వ్యాపారాలు చేసుకొని బ్రతకొచ్చు, కానీ ఇలా పాపం కలిగిన వ్యాపారాలు చేసి వాటి జీవితాలని ఇబ్బంది పెట్టడం అది కరెక్ట్ కాదు. కాబట్టి ధ్యానం చేసే వాళ్ళైనా, ప్రార్థన చేసే వాళ్ళైనా, నమాజ్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే సత్యాన్ని ఆచరిస్తే చాలా క్షేమకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం ప్రార్థిస్తాం, పరలోక రాజ్యం అందు నా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం నెరవేర్చబడును గాక. ఎలా నెరవేర్చబడింది చిత్తం? పాపం చేస్తే చిత్తం నెరవేర్చబడిద్దా? పాపం చేయకూడదు కదా. పాపం చేస్తే చిత్తం నెరవేర్చబడదు. పరలోక రాజ్యం భూలోకం రావాలంటే పరలోక రాజ్యంలో ఏడుపులు, పెడబొబ్బులు, రోదనలు అవేమి ఉండవు, కేవలం భూలోకంలో ఉన్నాయి. ఆ పరలోక రాజ్యం భూలోకంలో రావాలంటే మనల్ని, మన ప్రకృతిని, పక్కనోడికి ఇబ్బంది ఏమాత్రమూ పెట్టకూడదు. అప్పుడు మాత్రమే పరలోక రాజ్యం భూలోకంలో వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఆలోచన చేయండి. ఆహారం తినేటప్పుడు ఈ ఆహారం మనకు మేలు చేస్తుందా, కీడు చేస్తుందా అని ఒకసారి ఆలోచన చేయండి. మాంసాహారం తీసుకోవటం వల్ల ఎంత నీచ నికృష్టంగా ఆలోచనతో పాపాలు, శాపాలు, దోషాలతో కార్యాలు జరిగిస్తా ఉంటారు మిత్రులు. అదే రీతిగా ఆకుకూరలు తీసుకున్న వాళ్ళకి ఎంతో శాంతి సమాధానంతో వినయంగా ఉంటా ఉంటారు మిత్రులారా. కాబట్టి ఆలోచన చేసుకొని మీరు తీసుకునే ఆహారాన్ని ఒక్కసారి పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. అలాగే ఆ జంతువులు బలులు ఇచ్చేటప్పుడు, ఆ జంతువుని ఆదివారం ఆదివారం కోసుకొని తినేటప్పుడు వాటి వల్ల మీకు వచ్చే లాభం ఏంటో ఆలోచన చేయండి. అదే రీతిగా వాటికి ఎంత ఇబ్బంది కలుగుతుంది అనేది ఆలోచన చేయండి. అక్కడ మీరు జంతువుల్ని నరికేటప్పుడు, వాటిని కోసుకుని తినేటప్పుడు ఒక్కసారి మన పిల్లల్ని ఊహించండి, ఏ స్థితిలో ఉంటుందో జ్ఞాపకం చేసుకోండి. ఆలోచన లేకుండా ఆహారం తింటే ఆశీర్వాదం రాదు, ప్రార్థన వినదు, లేదంటే ఏ కార్యానికి కూడా మీకు మేలులు రావు మిత్రులారా. కాబట్టి ఆలోచన చేయండి. ఎంతసేపు బైబిల్ ముందు పెట్టుకొని ప్రార్థనలు చేస్తే ఏ లాభం వస్తుంది? క్రియలు లేని పనులు మృత్యుంతో సమానం. క్రియలు చూపించాలి. ఏ క్రియలు చూపించాలి? సత్యం చూపించాలి, నీతి చూపించాలి, న్యాయం చూపించాలి, కరుణ చూపించాలి, దయ చూపించాలి, జాలి చూపించాలి. నీ దయ ఏది, నీ జాలి ఏది, నీ కరుణ ఏది, నీ ప్రేమ ఏది? నువ్వు ఏం బోధిస్తున్నావు, ఏం ప్రకటన చేస్తున్నావు, ఏం ప్రచారం చేస్తున్నావు? ఏమి పాటిస్తున్నావు? ఆలోచన చేస్తున్నారా మిత్రులారా? పగలంతా ఆదివారం వెళ్తాము, బైబిల్ తీసుకొని వెళ్తాము, ప్రార్థిస్తాము, దేవుణ్ణి వేడుకుంటాము. ఇంటికి రాగానే ఆ ప్లేట్లలో చూస్తా ఉంటుంటే పాప ఆహారం తీసుకొని తింటా ఉంటావు. ఇక నువ్వు చేసిన ప్రార్థన ఏది? నీకు వచ్చిన మేలేది? నువ్వు చేసే కార్యాలు కరెక్ట్ ఏది? ఆలోచన చేసుకొని బ్రతుకులు మార్చుకున్న మిత్రులారా, దేవుడు ఎంత నీతిగా ఉన్నాడో, ఎంత దయగా ఉన్నాడో, అంత నీతి అంత దయ ప్రతి ఒక్కడు పాటిస్తే పరలోక రాజ్యం భూలోకంలో వెంటనే వస్తా ఉంటది. ఈ కార్యం చేసింది కేవలం పత్రిజీ గారు మాత్రమే. జై పత్రిజీ మహారాజ్ కి. Thank you.